Hi, hello, welcome back to my channel. ఇవాళ వీడియోలో ఏంటి అంటే నేను Meesho నుంచి అయితే ఒక కుర్తా సెట్ అయితే తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. క్లాత్ అనేది చాలా బాగుంది. అందుకని చెప్పి అయితే ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఇది అయితే నాకు 480 రూపీస్కి అయితే వచ్చింది. నేను ఎవరు అయితే వీడియోని అయితే స్కిప్ చేసి అయితే చూడొద్దు. ప్యాకెట్ని అయితే అన్బాక్సింగ్ చేశాక ఏంటి అంటే పర్పుల్ కలర్ అయితే పెట్టున్నాను. పర్పుల్ కలర్లోనే వచ్చింది. కలర్ అనేది చాలా బాగుంది. డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళైతే చాలా బాగా నచ్చుతారు. మనకి క్లాత్ అనేది అయితే చాలా సాఫ్ట్గా వచ్చింది. క్లాత్ ఏంటంటే విస్కస్ రేయాన్. మనకి పైన అంతా ఏంటి అంటే థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు. అలానే నెక్ అనేది వి షేప్లో అయితే వచ్చింది. ఇదైతే 3 piece kurta set. Thread work ఏంటి అంటే మనకి గోల్డ్ కలర్ లైన్స్తో అయితే వచ్చింది, గోల్డ్ ఆరెంజ్. అక్కడక్కడ డ్రెస్ అంతా ఏంటి అంటే టాప్ అంతా మనకి బుటాస్ అయితే ఇచ్చారు. ఈ టాప్ అనేది ఫుల్ హ్యాండ్స్ టాపు. నేను ఇక్కడ సైడ్ అయితే ఇచ్చున్నాను చూడండి. 522 రూపీస్ అయితే ఉంది. నాకైతే 489కి అయితే వచ్చింది. మనకైతే ప్రైస్ అనేది అయితే తగ్గుతుంది. అలానే మనకి ప్యాంట్ అనేది స్ట్రెచబుల్ అయితే ఇచ్చారు, ప్లాజో ప్యాంటు. అలానే దుప్పటాకి ఏంటి అంటే దుప్పటా అయితే చాలా సాఫ్ట్గా ఉంది. అక్కడక్కడ ఏంటంటే బుట్టాస్ ఇచ్చాడు, కింద అయితే లేస్ ఇచ్చాడు. వీడియో నచ్చిందా? నచ్చితే వీడియోని అయితే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా చేయని వాళ్ళు ఉంటే. అలానే కామెంట్ కానీ చేసేసేయండి.